హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor Android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఒక రిక్వెస్టింగ్ వీడియో. మీలో కొంతమంది సబ్స్క్రైబర్ నా దారిపోయిన మొబైల్ యొక్క IMEI నెంబర్ని ఏ విధంగా కనుక్కోవాలో అడుగుతూ ఉన్నారు. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే మీ దారిపోయిన మొబైల్ యొక్క IMEI నెంబర్ని ఏ విధంగా తెలుసుకోవచ్చో నేను చెప్పబోతున్నాను. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, చాలామంది ఫేస్ చేస్తున్న సమస్య ఫ్రెండ్స్ ఇది. ఎందుకంటే చాలామంది మొబైల్స్ కొంటున్నారు కానీ బిల్స్ జాగ్రత్తగా పెట్టుకోలేకపోతున్నారు. అలాంటప్పుడు మొబైల్ దారిపోయినప్పుడు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు IMEI నెంబర్ని అడుగుతారు. ఆ IMEI number అనేది మన దగ్గర ఉండదు. అలాంటప్పుడు మనం ఏ విధంగా మన దారిపోయిన మొబైల్ యొక్క IMEI నెంబర్ని కనుక్కోవడం గురించి ఇప్పుడు చూద్దాం. దీనికోసం మీ మొబైల్లో కానీ లేదా మీ డెస్క్టాప్స్లో కానీ బ్రౌజర్ని ఓపెన్ చేయండి. బ్రౌజర్ని ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇక్కడ www.google.com/setting/dashboard అని చెప్పి టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఒకసారి చూపిస్తాను చూడండి, జూమ్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, www.google.com/settings/dashboard type చేసిన తర్వాత మీరు దీన్ని ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. ఎంటర్ చేస్తే మీ జీమెయిల్ ఐడి, అంటే మీరు ఏ జీమెయిల్ ఐడితో లాగిన్ అయ్యారో ఆ జీమెయిల్ ఐడి అనేది మీకు ఇక్కడ కనబడుతుంది. ఆ జీమెయిల్ ఐడి యొక్క పాస్వర్డ్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. సైన్ ఇన్ అవ్వగానే మీరు ఇక్కడ గమనించినట్లయితే గూగుల్ డాష్ బోర్డ్ అనేది ఒక పాపప్ అనేది ఓపెన్ అయింది. ఇక్కడ మీకు మీ మొబైల్కి సంబంధించిన, అంటే మీ అకౌంట్కి సంబంధించిన అన్ని ఇన్ఫర్మేషన్ మీకు ఇక్కడ కనబడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మీరు ఏ ఈమెయిల్ ఐడితో లాగిన్ అయ్యారో ఆ ఈమెయిల్ ఐడి మీకు ఇక్కడ కనబడుతుంది. అదేవిధంగా ఇక్కడ ఆండ్రాయిడ్ అనే ఒక ఆప్షన్ ఉంది ఫ్రెండ్స్. ఆ ఆప్షన్ తర్వాత ఇంకో చూడండి, ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, కాంటాక్ట్స్ 330 ఉంది, జీమెయిల్ 10,358 ఉంది. అదేవిధంగా ఫొటోస్ చూసినట్లయితే 179 ఫొటోస్ ఆల్బంలో ఉంది. అదేవిధంగా 2847 ఫొటోస్ టోటల్ ఫొటోస్ ఇక్కడ కనబడుతున్నాయి. టోటల్ అప్లికేషన్లు వచ్చేసి 514 ఉన్నాయి. ఈ విధంగా మీ మొబైల్ యొక్క కొద్దిగా ఇన్ఫర్మేషన్ అనేది ఈ విధంగా తెలుసుకోవచ్చు. మీకు కావాల్సింది IMEI number కాబట్టి ఇక్కడ కనబడుతున్న ఆండ్రాయిడ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయండి. ఈ ఆండ్రాయిడ్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్ యొక్క IMEI number తెలుస్తుంది. చూడండి, మోడల్, మొబైల్ మోడలు, అదేవిధంగా మీ మొబైల్ యొక్క IMEI number ఇక్కడ కనబడుతుంది. IMEI number ఇక్కడ కనబడుతుంది, చూశారు కదా ఫ్రెండ్స్, ఈ IMEI number ఇక్కడ కనబడుతుంది. అదేవిధంగా మొబైల్ మోడల్ ఉంది, మ్యానుఫ్యాక్చర్ కూడా ఉంది, లెనోవా అని చెప్పి, operator Reliance Jio SIM, last activity, అదేవిధంగా రిజిస్టర్ డేటు. ఈ విధంగా మీకు కొన్ని బ్యాకప్స్ ఎప్పుడెప్పుడు చేశారు, ఆ బ్యాకప్ సైజ్ కూడా మీకు ఇక్కడ చూపిస్తుంది.
అదేవిధంగా మీరు ఇక్కడ గమనించినట్లయితే నా ఈ Lenovo P1 MA40 కాకుండా నేను ఇంకో మొబైల్లో కూడా ఇదే జీమెయిల్ ఐడి యూజ్ చేస్తున్నాను. ఆ మొబైల్ వచ్చి 1+2 మొబైల్. ఆ మొబైల్ యొక్క IMEI number కూడా మీకు ఇక్కడ కనబడుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు మీ దారిపోయిన మొబైల్ యొక్క IMEI నెంబర్ని ఈ విధంగా తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ telugu లో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.